ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల తేదీ విడుదల, ఈసీ సంచలన ఆదేశాలు, షెడ్యూల్ అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల షెడ్యూల్ ఖరారు, ఇక హోరాహోరీ. దేశవ్యాప్తంగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్, పార్లమెంట్ అలాగే ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు కౌంట్ డౌన్ మొదలైంది. ఎన్నికల సంఘంలో కొత్తగా నియమితులైన ఇద్దరు కమిషనర్లు బాధ్యత స్వీకరించారు. దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలకు సంసిద్ధత పైన కీలక సమీక్ష చేస్తున్నారు. రేపు అంటే శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముహూర్తంగా ఖరారైంది. ఏపీలో తొలి విడత పోలింగ్, తొలి విడతలోనే పోలింగ్ ఉండే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. దీంతో ఏపీలో రాజకీయం మరింత వేడెక్కనుంది. ఇక షెడ్యూల్ చూసుకున్నట్లయితే రేపు మధ్యాహ్నం మూడు గంటలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించనుంది. లోక్సభతో పాటు ఏపీ, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకు ఎన్నికల షెడ్యూల్ ఖరారు కానుంది. ఇదే సమయంలో జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్నాయి. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ఇద్దరు ఎన్నికల కమిషనర్లు ఇప్పటికే ఎన్నికల నిర్వహణ కసరత్తు ప్రారంభించారు. గత కొన్ని నెలలుగా రాష్ట్రాల్లో ఉన్న చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్లతో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు సమీక్ష నిర్వహిస్తున్నారు. సమస్యాత్మక ప్రాంతాల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఇక ఈవీఎంల తరలింపు, భద్రతా దళాల మోహరింపు, సరిహద్దుల్లో భద్రత కట్టుదిట్టం చేయాలని కేంద్ర అధికారులు స్పష్టం చేశారు. ఇక షెడ్యూల్ కనుక ఒకసారి చూస్తే ఈసారి ఎన్నికల్లో మొత్తం ఏడు విడతల్లో జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏపీలో తొలి విడత జరిగే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మార్చి పదిన షెడ్యూల్ ప్రకటించింది. మార్చి పద్దెనిమిదిన నోటిఫికేషన్ జారీ అయింది. ఏప్రిల్ పదకొండున పోలింగ్ జరగగా మే ఇరవై మూడున ఫలితాలు విడుదలయ్యాయి. ఈసారి మార్చి పదహారున షెడ్యూల్ వస్తూ ఉండటంతో ఏప్రిల్ ఇరవై నుంచి ఇరవై మధ్య పోలింగ్ ఉంటుందని ఢిల్లీ వర్గాల సమాచారం. ఇక ఏపీలోనే ఏపీ తొలి తొలి విడతలోనే ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు పోలింగ్ జరుగుతుందని అయితే భావిస్తున్నారు. గతంలో కూడా తొలి విడతలోనే ఏపీలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఇతర రాష్ట్రాలకు అధికారులు, భద్రతా సిబ్బందిని వినియోగించుకోవడానికి ఎన్నికల సంఘానికి అయితే వెసులుబాటు కలిగింది. సో రేపు మధ్యాహ్నం మూడు గంటలకు షెడ్యూల్ అయితే ప్రకటించనున్నది ఎన్నికల కమిషన్.